Audio Jungle.
ఈ ఊరు చిన్ననాయనపల్లి. ఈరోజు సాయంత్రంగా వినాయక నిమజ్జనం కోసము అంతా ట్రాక్టర్లో తీసుకొని అంతా వెళ్ళారు. భార్గవ్ అనేసి ఒక అబ్బాయి, చరణ్ అనేసి ఒక అబ్బాయి, వాళ్ళిద్దరూ ఉండి చెరువు దగ్గరకు పోయి నిమగ్నం చేస్తామంటే ఆ విగ్రహాన్ని నిమగ్నం చేసే టైంలో అది వెనక్కి ఉండి వీళ్ళు పట్టుకున్నప్పుడు దొర్లుకొని అట్టే ఆ బొమ్మ కిందనే ఇద్దరు పడి చనిపోవడం జరిగింది. అది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మబ్బు అయిపోవడం వల్ల ఎవరికి గమనించకుండా వచ్చేసారు. వాళ్ళకి ఫోన్ కాల్ చేస్తే ఎవరు లిఫ్ట్ చేయకుండా ఉండకపోవటం డౌట్ వచ్చి మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళారు. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి తాళ్ళతో అంతా ఆ విగ్రహాన్ని బయట తీసినప్పుడు వాళ్ళిద్దరూ బాడీలు బయటపడినాయి. అబ్బాయి వచ్చి భార్గవ్ అనే అబ్బాయి టైల్స్ పని చేస్తాడు. ఇంకొక అబ్బాయి వచ్చి ట్రాక్టర్ డ్రైవర్గా
ఇద్దరికి పెళ్ళయిందా?
ఇద్దరికి పెళ్లి కాలేదు.
ఏజ్ ఎంత?
ఏజ్ ఒక 27 అలా అవుతుంది. ఇద్దరు ఒకే
ఇద్దరు.
ఇద్దరు ఒకే ఇది ఫ్రెండ్సేనా ఇద్దరు?
ఒకే. కాకర్లకుంట అనేసి అది కొంచెం పెద్ద చెరువు.
ఎక్కడ?
అది ఊరికి ఉత్తరంగా వస్తుంది, దక్షిణంగా వస్తుంది, ఊరికి దక్షిణంగా వస్తుంది.